నా హాయ్ అన్న, ఎలా ఉన్నారన్న?
హాయ్ అన్న. అన్న బాగున్నా అన్న.
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
అన్న మన స్టోర్ నేమ్ వచ్చేసి FURNITURE LINE. ఇది అత్తాపూర్ పిల్లర్ నెంబర్ 210 దగ్గర ఉంది. మనం ఆరంగఢ్ నుంచి వస్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, మెహదీపట్నం నుంచి వస్తే రైట్ సైడ్లో ఉంటుంది అన్న.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
అన్న మార్నింగ్ 10 నుంచి 9 వరకు ఉంటాం నైట్.
ఓకే, మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఎలా ఉంటుందన్న?
అన్న ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు చూడండి మన దగ్గర ఆఫ్ 35,000 పైన పర్చేజ్ చేస్తే అప్ టు 30 కిలోమీటర్ వరకు ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఇస్తాను.
ఓకే, ఆల్మోస్ట్ మనకు సిటీ అంతా కవర్ అయినట్టే అన్న 30 కిలోమీటర్స్ అంటే.
సిటీ అంతా కవర్ అవుతుంది
ఓకే, వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలంటే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ?
అన్న. వీడియో కాల్ ఉంది. మళ్ళీ ఇంకేంటంటే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా మరి అరేంజ్ చేస్తాము. ఎట్లా అంటే మనకు వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి, మనకు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పరిచయం ఉంటారు.
Okay okay,
ఇప్పుడు వైజాగ్ ఉన్న, విజయవాడ ఉన్న ఆ రూట్లో మనకి వెళ్ళేదంటే 1 వీక్ టైం ఇస్తే 4,000 to 5,000 లోపల వాళ్ళకి కూడా ట్రాన్స్పోర్టేషన్ షేరింగ్లో పంపించేస్తాం.
షేరింగ్లో వెళ్ళిపోతుంది మనకు మినిమం ఛార్జెస్లో.
అది కూడా మా రెస్పాన్స్ తోటి వాళ్ళ ఇంట్లో పెట్టే వరకు సేఫ్గా మనది రెస్పాన్స్ ఉంటుంది అన్న.
ఓకే ఓకే, మన దగ్గర ఇంకో ఈఎంఐ ఆప్షన్ ఉంటుందా అన్న మనకు?
ఉందన్న, బజాజ్లో ఉంది. దాంట్లో కొంచెం ప్రాసెస్ కొంచెం వేరే ఉంటుంది అన్న.
ఓకే, ఇప్పుడు ఈ వీడియోలో మనకు స్పెషల్గా ఆఫర్ ఏముందన్న?
అన్న ఇప్పుడు కొంతమంది కస్టమర్స్ ఏంటంటే కొంచెం ఇంకా లగ్జరీ మోటరైజ్ టైప్ కావాలన్నారు.
ఓకే
అట్లానే కొంచెం ఒక కొన్ని 4-5 మోడల్స్ వచ్చేసి మనం మోటరైజ్లో ఇప్పుడు మెయిన్గా చూపించేది అదే అన్న. అది కూడా మీరు మార్కెట్ తోటి కంపేర్ చేసుకుంటే మెయిన్గా మనది ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది. మన కస్టమర్కి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు మెయిన్గా.
ఓకే అన్న, ఫస్ట్ టైం చూపిస్తున్నా అన్న?
అన్న ఫస్ట్ మనకు వచ్చేసి 3+2 మోటరైజ్ పవర్ రెక్లైనర్ మోడల్ చూపిస్తున్నాను.
ఓకే
3 సీటర్ డమ్మీ ఉంది. ఇది 2 సీటర్లు వచ్చేసి మనకు 2 పవర్ మోటార్స్ ఉన్నాయన్న. ఇగోండి విత్ కన్సోల్ బాక్స్ ఉంటుంది.
ఓకే
ఇది యాక్చువల్లీ మేము ఏం చేసినామంటే దీంట్లో ఒకటి సెన్సార్ కప్ హోల్డర్ పెట్టాం. ఇది కప్ హోల్డర్ కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇగోండి ఇది మనం ఇట్లా టచ్ చేస్తే ఇదంతా కూలింగ్ ఉంటుంది.
ఓకే,
ఇగోండి విత్ లైటింగ్ సిస్టమ్ తోటి. ఇది ఏదైనా మనం కూల్ వాటర్ బాటిల్ పెట్టినా కూడా కూలే ఉంటుంది. ఇది ఓన్లీ సెన్సార్ తోటి మనకు పవర్ ఇంకోండి అప్ డౌన్ అవుతుంది.
ఇది వరకు లాగా మనకు సైడ్కి బటన్స్ అవి ఏమి ఉండవు దీనికి.
ఇగోండి ఈ మోడల్కి ఉంటుంది. దీంట్లో ఒకటి మాన్యువల్ ఉంది, మోటరైజ్.
ఓకే
ఇగోండి ఇది ఓన్లీ బటన్ సిస్టమ్ తోటి ఎక్కడ కావాలంటే అక్కడ పుష్ చేసుకోవచ్చు మనం. ఇగోండి మొత్తం ఓపెన్ అవుతుంది, మొత్తం రెక్లైనర్.
అన్న, ఈ మెకానిజంకి వారంటీ ఉంటుందా అన్న మనకు?
యాక్చువల్లీ ఇంపార్టెంట్ అన్న, నో గ్యారంటీ నో వారంటీ ఉంటుంది. మనం ఏంటంటే 1 year warranty ఇస్తామన్న మనం పవర్ రెక్లైనర్గా.
ఓకే
యాక్చువల్లీ పాడవ్వదు, మ్యాక్సిమం 4 to 5 years అయితే 100% లైఫ్ ఉంటుంది. దీంట్లో మనం పాకెట్ స్ప్రింగ్ పెట్టి దర్పణ్ కంపెనీ లెదరెట్ పెట్టాం మనము.
ఓకే,
యాక్చువల్లీ బ్యాక్లో ఇగోండి డైమండ్ డిజైన్ ఉంది, హ్యాండిల్ సైడ్లో కూడా డైమండ్ డిజైన్ ఉంది. ఇప్పుడు మొత్తం చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది.
చూస్తేనే చాలా లగ్జరీ మోడల్ కనిపిస్తుంది అన్న ఇది.
ఇదైనా మోడల్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, దీని ప్రైస్ చెప్తానన్న. 2 మోటార్స్ ఉన్నాయి.
ఓకే
ఇన్ కేస్ మీకు 1 మోటార్ కావాలి, 1 డమ్మీ కావాలనుకుంటే అది కూడా చేసుకోవచ్చు.
ఓకే
లేదు మోటారైజ్ వద్దు మనకు ఓన్లీ డమ్మీలో కావాలంటే డమ్మీలో కూడా చేసుకోవచ్చు అన్న.
ఓకే అన్న నెక్స్ట్ అన్న?
అన్న నెక్స్ట్ ఇది ఎల్ షేప్ సోఫా చూపిస్తున్నాను అన్న. ఇప్పుడు ఎల్ షేప్లో చూడండి, ఇది లెదరైట్లో ఉంది.
ఓకే.
మీకు లెదర్ది 2 years warranty ఉంటుంది. దీంట్లో సోఫా మెయిన్గా వచ్చేసి పాకెట్ స్ప్రింగ్ కన్నా 40 డెన్సిటీ, హై డెన్సిటీ నీల్కమల్ బ్రాండ్ ఉందన్న. బ్యాక్ వచ్చేసి మనకు రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. ఇగోండి చాలా కంఫర్ట్ ఉంటుంది అన్న సోఫా. దీంట్లో ఒకటి వన్ సైడ్ మనం పవర్ రెక్లైనర్ ఇచ్చాం. ఇగోండి ఈజీ మూమెంట్, పెద్దవాళ్ళకైతే చాలా కంఫర్ట్ ఉంటుంది. మనకు కూడా వస్తుంది అనుకోండి, ఆపరేటింగ్ ఈజీ ఉంటుంది.
ఆపరేటింగ్ ఈజీ ఉంటుంది పెద్దవాళ్ళకైతే.
ఇగోండి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకో. ఇగోండి
మాన్యువల్ అయితే పెద్దవాళ్ళకి కొద్దిగా క్లోజింగ్ కష్టం అవుతుంది.
మాన్యువల్ అవ్వదన్న, ఎందుకంటే మాన్యువల్ అవుతే మీకు సోఫా గోడ నుంచి ఒక 1 ఫీట్ ముంగటికి వెళ్ళాల్సి వస్తుంది.
అవునవును.
దీంట్లో ఏంటంటే ఇగోండి మనం ఇట్లా ఒకసారి మీరు ఇక్కడ బ్యాక్ నుంచి చూడండి, గోడకు కొంచెం ముంగటని వెనకని ఏమి వేయద్దు. స్టేంట్ సోఫా పెట్టుకున్నట్టు పెడితే ఇది ముంగటికి వెళ్ళినప్పుడు బ్యాక్ రెస్ట్ కూడా ఫ్రంట్ వస్తుంది.
కిందికి స్లైడ్ అవుతుంది ఇది.
ఎట్లుందన్న క్వాలిటీ?
క్వాలిటీ అయితే చాలా బాగుంది అన్న ఇది.
ఎందుకంటే మీరు లైవ్గా చూస్తున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను.
అవునవును.
నేను కూడా కస్టమర్కి చెప్పేది ఏంటంటే వచ్చి క్వాలిటీ నచ్చి ఐటమ్ నచ్చితేనే అప్పుడు పర్చేజ్ చేయండి. ఇది ఎల్ షేప్ సోఫా వచ్చేసి మనకు ఓన్లీ డమ్మీ సోఫా తీసుకుంటే 45,000 పడుతుంది అన్న.
ఓకే.
విత్ 2 years లెదర్ది వారంటీ, ఫోమ్ది 5 years warranty. In case దీంట్లో వన్ రెక్లైనర్ కావాలనుకున్నారు అనుకోండి 12,000 ఎక్స్ట్రా అవుతుంది అన్న Power recliner.
ఓకే.
ఇప్పుడు మీకు 45లో 12,000 యాడ్ చేస్తే మీకు వచ్చేసి 57,000లో L shape sofa with power recliner, ఒక సేమ్ మ్యాచింగ్లో సేమ్ ఫ్యాబ్రిక్లో ఒక సెంటర్ టేబుల్ కాంప్లిమెంటరీ ఫ్రీ ఉంటుందన్న.
52. okay. సేమ్ ఫ్యాబ్రిక్లో.
సేమ్ మినిమం 40,000 పైన పర్చేస్ చేస్తే ఒక సెంటర్ టేబుల్ అనేది కాంప్లిమెంటరీ ఫ్రీ ఇస్తున్నాం అన్న మీకు.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ సోఫా. ఇది 3 in 1 sofa అన్న.
ఓకే.
3 in 1లో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ పవర్. ఇప్పుడు ఫస్ట్ నార్మల్ సోఫా ఇది 3 సీటర్ ప్లస్ లాంజర్ ఒకటి అయిపోయింది.
అవును.
సెకండ్ వన్ వచ్చి వన్ పవర్ రెక్లైనర్. ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి పవర్ రెక్లైనర్. ఇది మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఆపుకోవచ్చు.
చూసుకోవచ్చు. ఇది మెకానిజంలో కూడా కొద్దిగా కూడా నాయిస్ ఏం రావట్లేదు అన్న దీంట్లో.
ఇదిగోండి
చాలా స్మూత్ ఉంది.
ఇంకొకటి వచ్చి 2 సీటర్ల బెడ్, లాంజర్లో స్టోరేజ్.
ఓకే.
ఇదిగోండి
టోటల్గా మనకు మల్టీపర్పస్ యూసేజ్తో వస్తుంది.
మొత్తం సోఫా కమ్ బెడ్ వచ్చి ప్లైవుడ్లో ఉంటుందన్న. ఈ మోడల్ వచ్చేసి 1000 రూపీస్ MRP fabric ఉంది.
ఓకే.
ఇలాంటి క్వాలిటీ మీరు ఒక్క మోటరైజ్ తీసుకుంటే మీకు 25 నుంచి 28 లోపల ఉంటుందన్న. మీకు సోఫా కమ్ బెడ్ 40,000 ఉంటుంది.
అవును.
మళ్ళీ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఒక 5,000 to 8,000 వస్తుంది. ఇలాంటి క్వాలిటీ మీరు తీసుకుంటే మార్కెట్లో మీకు 85,000-90,000 ఉంటుందన్న. మొత్తం సిట్టింగ్లో ప్లైవుడ్, నీల్కమల్ ఫోమ్ ఉంటుంది. మనకు మన showroom price only YouTube customer కోసం మనం 62,500లో ఇస్తున్నాం అన్న.
ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న నెక్స్ట్ వచ్చేసి మనము 3 సీటర్లో సోఫా కమ్ బెడ్ చేస్తున్న న్యూ మోడల్ అనేది ఎవరైనా ఈజీగా మూవ్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇగోండి 3 సీటర్ సోఫా ఇది.
అవును.
మనకు బెడ్ కావాలనుకున్నాం అనుకోండి ఈజీ మూమెంట్ ఉంటుంది. ఇగోండి హైడ్రాలిక్ మోడల్ ఉంటుంది ఇది.
ఓకే.
చూడండి, కొంచెం గ్యాప్ మాత్రం కంపల్సరీ వస్తుంది సైడ్లలో, లేదంటే హైడ్రాలిక్ ఫిట్టింగ్ అవ్వదు.
సైడ్లకు.
ఇగోండి ఈజీ మూమెంట్.
ఓకే.
ఇగోండి లేడీస్ కూడా ఈజీగా మూమెంట్ చేసుకోవచ్చు. బ్యాక్ ఫోల్డింగ్, ఫ్రంట్ ఫోల్డింగ్ అలా ఏముండదు
హైడ్రాలిక్ ఉన్నందుకు మనకు వెయిట్ కూడా పెద్దగా ఉండదు దీంట్లో.
అస్సలు, జీరో మెయింటెనెన్స్ అన్న. ఓన్లీ సైడ్లో కొంచెం గ్యాప్ కంపల్సరీ ఉంటుంది. అది మీకు ఫిల్ చేసి ఇవ్వమంటే కూడా నేను ఓపెన్ చేసినాక ఏదైనా సంథింగ్ ఫోమ్ పీస్ పెట్టుకోవడానికి ఒక క్లాత్ కుట్టిమంటే కుట్టిస్తాను, అదేం ప్రాబ్లం లేదు.
మెకానిజం కోసము. ఓకే.
ఇదిగోండి ఈజీ మూమెంట్. ఇగోండి
సింగిల్ హ్యాండ్తో క్లోజ్ చేయొచ్చు.
సింగిల్ హ్యాండ్ తోటి యూజ్ చేసుకోవచ్చు, ఈజీ ఉంటుంది అన్న. క్వాలిటీ కూడా మీకు మైక్రో ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీంట్లో కూడా మనకు 50 కలర్ ఆప్షన్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి సోఫా కంబెడ్ చూపిస్తున్నాను అన్న.
ఓకే.
చూడండి మొత్తం సిట్టింగ్లో ప్లైవుడ్ ప్లస్ 40 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది, హ్యాండిల్లో స్టోరేజ్ ఉంటుంది, సేమ్ క్లాత్ ఉంటుంది విత్ కప్ హోల్డర్స్. ఇదిగోండి సోఫా కంబెడ్, హ్యాండిల్లో స్టోరేజ్ మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంటుందన్న.
స్టోరేజ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది.
హ్యాండిల్లో అడ్జస్టబుల్ అడ్రస్ట్ ఉంటుంది, మొత్తం టోటలీ ప్లైవుడ్లో ఉంటుందన్న.
హ్యాండ్ రైస్ కూడా మనకు రెండు ఇచ్చారు, ఒకటే కాకుండా.
పెద్దది ఉంటే ఏంటంటే ప్రాబ్లం వస్తుంది అన్న ఫ్యూచర్లో, ఎందుకంటే ప్రాబ్లం కంపల్సరీ ఉంటుంది.
అవునవును, లెంత్ ఎక్కువ వస్తే మెకానిజంలో. కరెక్ట్ అన్న.
ఇది మార్కెట్లో ఇలాంటి క్వాలిటీ తీసుకుంటే మినిమం వచ్చేసి మనకు సిట్టింగ్లో plywood plus 40 density foam 50,000 plus ఉంటుంది. మన షోరూమ్ ఓన్లీ 42,000లో ఇస్తున్నానన్న. దీంట్లో మీకు బెల్టింగ్ పైన కావాలంటే 32,000లో ఇస్తానన్న. బెల్టింగ్ పైన తీసుకుంటే 2 years foam warranty ఉంటుంది. ప్లైవుడ్ పైన తీసుకుంటే ఫోమ్ది 5 years warranty ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా 700 MRP ఉంటుంది అన్న.
ఓకే అన్న. అన్న దీంట్లో ఏమన్నా కలర్ కస్టమైజేషన్ ఉంటే?
అన్న 50 కలర్ ఆప్షన్ ఉందన్న. మనం 700 లోపల ఏదైనా ఫ్యాబ్రిక్ వేసినా నో ఛార్జెస్ ఉంటుందన్న.
ఓకే.
మ్యాక్సిమం మీకు అయ్యే క్వాలిటీ ఉంటుందన్న ఫ్యాబ్రిక్. మీరు 32,000లో సోఫా కంబెడ్ కావాలంటే దానికి 400 రూపీస్ MRP fabric ఉంటుందన్న. Only 42,000 sofa కంబెడ్కి మాత్రం మనం 700 ఫ్యాబ్రిక్ వేస్తామన్న.
okay. ఫ్యాబ్రిక్ వేస్తారు. ఓకే. నెక్స్ట్ అన్న?
అన్న 3+1+1 సోఫా చూపిస్తున్నాను. ఇక్కడ సింగిల్ సీట్ ఇక్కడ ఉంది చూడండి.
ఓకే.
రెండు సింగిల్ సీట్, ఒక 3 సీటర్ వస్తుంది. మీకు 3+1+1 మన దగ్గర షోరూంలో స్టార్టింగ్ వచ్చి 24,000 నుంచి స్టార్ట్ ఉందన్న. మీకు 2 years warranty ఉంటుంది. ఇదే కాకుండా ఇంకొకటి 3+2 సోఫా చూపిస్తాను. 3 సీటర్ ప్లస్ 2 సీటర్ ఉంటుంది.
ఓకే.
ఇది మీకు తీసుకుంటే 35,000 పడుతుంది అన్న ఆఫ్టర్ డిస్కౌంట్. మీకు ఇంకా 26,000లో కూడా ఉన్నాయి, 27,000లో కూడా ఉన్నాయి. ఏంటంటే మోడల్ అన్నీ వీడియోలో చూపించలేము అట్లా అన్నట్టు.
దీంట్లో కూడా మనకు కస్టమైజేషన్ ఆప్షన్స్ ఉంటాయా అన్న?
ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజ్ ఉందన్న. యాక్చువల్లీ మ్యాక్సిమం 99% డిస్ప్లే ఐటమ్ ఎవరు కొనరు, ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారు.
అవునవును.
ఎవరైనా ఎమర్జెన్సీ ఉందంటే తీసుకెళ్తారు తప్ప మిగతాది అనేది ఏముండదు. ఇప్పుడు ఇంకోటి ఎల్ షేప్ సోఫాలు చూపిస్తాను అన్న.
ఓకే అన్న. నెక్స్ట్ అన్న?
అన్న నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ సోఫా అన్నది చూడండి.
ఓకే.
2 seater corner single chair 2 seater మొత్తం ఎల్ షేప్ సోఫా. ఇది వచ్చేసి మనకి సిట్టింగ్లో హై డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంటుంది. బ్యాక్లో వచ్చేసి రెక్రాన్ ఫైబర్ ఉంటుంది అన్న. మీకు దీంట్లో 50 కలర్ ఆప్షన్ ఉంటుంది.
ఇది మీకు మార్కెట్లో వచ్చేసన్న మినిమం 45+ ఉంటుంది. మనం ఓన్లీ సోఫా 35,000లో ఇస్తున్నామన్న. Up to 30 kilometre transportation free ఉంటుంది. 50 కలర్ ఆప్షన్ అన్న.
ఓకే అన్న, ఇవి బ్యాక్లో పిల్లోస్ డిటాచబుల్ అన్న, ఇవి అటాచా?
ఫిక్స్ ఉన్నాయన్న, అటాచ్ అయినా మీకు కావాలంటే లూజ్ పిల్లో కావాలంటే లూజ్ పిల్లో చేసిస్తాం.
ఓకే.
లూజ్లో ఏంటంటే ఫినిషింగ్ ఉండదు, ఫిక్స్ ఉంటేనే ఫినిషింగ్ ఉంటుంది
అవునవును. నెక్స్ట్ అన్న?
అన్న. నెక్స్ట్ వచ్చేసి ఎల్ షేప్ సోఫా చూపిస్తున్నాను. ఇది డబల్ బ్యాక్ ఉంటుంది మనకు, డబల్ హెడ్రెస్ట్ ఉంటుంది. సిట్టింగ్లో టోటలీ పాకెట్ స్ప్రింగ్ పైన టోటలీ సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉందన్న. బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంటుంది, డబల్ హెడ్రెస్ట్, చాలా కంఫర్ట్ ఉంటుంది అన్న.
అన్న, మనకు నార్మల్ హెడ్ రెస్ట్కి దీనికి కంఫర్ట్ ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా అన్న?
ఇదేంటంటే ఇక్కడ మనం డబల్ హెడ్రెస్ట్లో ఏంటంటే ఇక్కడ మనకు గ్యాప్ రాదు.
ఓకే.
ఇవ్వండి,
బాడీ టచ్ ఉంటుంది మనకు మొత్తం.
ఇది ఒకటి. ఇంకొకటి వచ్చేసి మనకి ఇది మన షోరూంలో లగ్జరీ సోఫా అన్న. లెదర్ది 4 years guarantee ఉంటుంది. గ్యారంటీ, వారంటీ కాదు, గ్యారంటీ ఉంటుంది.
ఓకే.
టోటలీ సిట్టింగ్లో పాకెటెడ్ స్ప్రింగ్, బ్యాక్లో వచ్చేసి రెక్రాన్ ఫైబర్ ఉంటుంది. ఇదిగోండి చూడండి, మొత్తం నెక్ వరకు కంఫర్ట్ ఉంటుంది అన్న. మీకు ఎక్కడ అనేది Feeling ఉంటుంది.
Okay.
ఎంత హైట్ ఉన్న వాళ్ళకి కూడా సెట్ అవుతుంది. చాలా లగ్జరీ కంఫర్ట్ ఉంటుంది అన్న. ఇవ్వండి, ఇంకోటి ఇదే కాకుండా ఇంకోటి స్లీక్ హ్యాండిల్. ఇప్పుడు ఎవరైనా ఇంట్లో స్పేస్ ఎక్కువ లేదు తక్కువ కావాలనుకుంటే స్లీక్ హ్యాండిల్ సోఫా. దీంట్లో సిట్టింగ్లో పాకెట్ స్ప్రింగ్ ఉంటుంది, 5 years foam warranty, బ్యాక్లో డబల్ హెడ్రెస్ట్ ఉంటుంది. ఇది ఏదైనా మోడల్ నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అన్న, ప్రైస్ చెప్తాను మీకు.
Okay.
ఇంకోటి ఇది కూడా ఎల్ షేప్ సోఫా. దీంట్లో సిట్టింగ్లో మెయిన్గా పాకెట్ స్ప్రింగ్ ఉంది, మైక్రో ఫ్యాబ్రిక్ ఉంది చూడండి అన్న. బ్యాక్లో వచ్చేసి రెక్రాన్ ఫైబర్ ఉంటుంది మీకు. ఇది sofa L shape sofa. Showroom price వచ్చేసి మనకు 75,000. మనం ఆఫర్లు వచ్చేసి ఓన్లీ యూట్యూబ్ కస్టమర్కి 48,000 ఇస్తున్నాము. విత్ ఒక టీపై కాంప్లిమెంటరీ ఫ్రీ ఉంటుంది సేమ్ మ్యాచింగ్లో.
ఓకే. నెక్స్ట్ అన్న?
ఇది కూడా మన దగ్గర షోరూంలో మోస్ట్ సెల్లింగ్ మోడల్ అన్న.
ఓకే.
చూడండి హ్యాండిల్లో డిజైన్ కూడా చూడండి, చాలా యూనిక్ ఉంటుంది. మొత్తం మెయిన్గా చూడండి,
ఫినిషింగ్ చూసుకోవచ్చు అండి మీరు, ఎంత డీసెంట్గా ఉందో ఇది.
ఇగోండి మొత్తం ఫోమ్ ఉంటుంది. ఇగోండి ఎక్కడన్నా చూడండి, కింద బార్డర్లో కూడా చూడండి మొత్తం ఫోమింగ్ ఉంటుంది. L shape sofa 2 2+ corner with single chair with 2 seater. ఇది కూడా 700 రూపీస్ MRP fabric ఉంటుంది.
ఓకే.
ఇదిగోండి ఇలానే కాకుండా ఇంకోటి లగ్జరీ మోడల్ చూడండి అన్న. బ్యాక్లో కూడా ఇది హార్డ్ ఫోమ్ ఉంటుంది, సిట్టింగ్లో పాకెట్ స్ప్రింగ్ పైన సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది. మీకు కార్లోనే వుడెన్ టాప్ కావాలన్నా కూడా ఇస్తాను,
అన్న, ఇట్లాంటి హ్యాండిల్స్ మనకి కప్ హోల్డర్స్ లేవు కదా, కస్టమర్కి ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే?
కావాలంటే పెట్టిస్తాను అన్న కప్ హోల్డర్స్.
ఓకే.
నెక్స్ట్ ఇగోండి ఇది కూడా ఒకటి సోఫా
ఇది కూడా చాలా లగ్జరీ ఉంది, చూసుకోవచ్చు మీరు.
హ్యాండిల్లో అక్కడ నుంచి చాలా బాగుంటుంది అన్న. చూడండి వుడెన్లో బ్యాక్లో Chester design, lining design, wooden ఫిర్ ఇక్కడ డైమండ్ డిజైన్ హ్యాండిల్ పైన సిట్టింగ్ కొంచెం డౌన్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది అన్న. ఒకటి మొత్తం
ఓకే.
కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా కంఫర్ట్ ఉంటుంది మళ్ళీ. దీంట్లో మనకు సిట్టింగ్ హైట్ పెంచమన్నా పెంచిస్తాం.
ఓకే.
ఇక్కడ ఇంకోటి ఎల్ షేప్ సోఫా. దీంట్లో వచ్చేసి high density 40 density foam plus soft foam, బ్యాక్లో రెక్రాన్ ఫైబర్ ఉంది. చాలా కంఫర్ట్ ఉంటుంది అన్న. ఇది ఎల్ షేప్ సోఫా వచ్చేసి మార్కెట్లో 55-60 థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ 45,000లో ఇస్తున్నాం అన్న, విత్ 700 రూపీస్ MRP fabric ఎంబడి.
ఓకే.
ఇంకోటి చూడండి, లాంజర్లో వచ్చేసి లెదరైట్ మోడల్లో ఉంది. 3 plus lounger, 3 seater plus lounger, big headrest ఉంటుంది మీకు. సిట్టింగ్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది.
Okay.
బ్యాక్లో కూడా పెద్ద హెడ్రెస్ట్ ఉంటుంది. లెదరైట్లో ఉంది. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో 65,000 ప్లస్ ఉంటుంది. మనం ఓన్లీ 52,000లో ఇస్తున్నాం అన్న.
ఓకే.
ఇవే కాకుండా మన దగ్గర రెక్లైనర్ సోఫాస్ కూడా ఉన్నాయి. అక్కడ ఒక మోడల్ ఉంది, ఇది 3-2 మోడల్ ఉంది. ఇదిగోండి, ఇది 3+1+1.
3-1-1 కూడా ఉంటుంది.
ఇదిగోండి అన్న, ఓన్లీ సింగిల్ రెక్లైనర్ కావాలనుకున్నారు అనుకోండి, 18,000 పడుతుంది. Rocking revolving recliner.
Okay.
3 seater fix 1 fix 1 recliner కావాలంటే ఇది ఇంపోర్టెడ్ మోడల్ అన్న. ఫినిషింగ్ బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. మీకు మన దగ్గర వచ్చేసి బేసిక్ మోడల్స్ లేవు రెక్లైనర్లు. ఎందుకంటే మెయిన్గా రెక్లైనర్స్ అనేది మెకానిజం మంచి క్వాలిటీ పెడితేనే మీకు లైఫ్ తక్కువ ఎక్కువ ఉంటుంది.
అవునవును.
నార్మల్ పెడితే అది పని కూడా చేయదు. మీకు మెకానిజంది 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. 3 seater fix 1 fix 1 recliner వచ్చి మార్కెట్లో హెవీ క్వాలిటీ వచ్చేసి మినిమం 50 ప్లస్ ఉంటుంది. మనం ఓన్లీ 45,000లో 3 seater fix 1 fix 1 recliner ఇస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఓన్లీ సింగిల్ రెక్లైనరే కావాలనుకుంటే అనుకోండి, 18,000 పడుతుంది. ఇన్ కేస్ మాకు ఓన్లీ పవర్ రెక్లైనర్ సింగిల్ కావాలనుకున్నారనుకోండి, అది వచ్చేసి మనకు 22,500 పడుతుంది అన్న.
అన్న నెక్స్ట్ ఏం చూపిస్తున్నారన్న?
నెక్స్ట్ కాట్స్. ఇప్పుడు ఏంటంటే కొన్ని మోడల్సే ఉన్నాయి చూపిస్తున్నాను, ఇంకా డిస్ప్లేలో ఉన్నాయి చూపిస్తాను అవి కూడా.
ఓకే. ఓకే అన్న.
మీకు వుడెన్లో కావాలంటే అలాంటి మోడల్స్లో ఒక 100 ఉంటే ఫొటోస్ ఉన్నాయి మన దగ్గర. ఒక 10 మోడల్ డిస్ప్లేలో ఉంటాయి. ఇట్లా కుషన్ కాట్స్. ఇవేంటంటే మీకు కాట్స్ ఏమైనా కావాలంటే ఇవాళ రేపు ఓన్లీ కాట్స్ అన్నీ ఆర్డర్ పైన వస్తున్నాయి అన్న.
అవునవును.
మీకు ఆర్డర్ పైన మీకు కావాలంటే కాట్స్ చేస్తాను.
మోస్ట్లీ కస్టమైజేషన్ మీదకే వెళ్తారు కస్టమర్స్.
కాట్స్, మ్యాట్రసెస్ కూడా ఉన్నాయి. ఆఫీస్ చైర్, ఆఫీస్ టేబుల్ కూడా ఉంటాయి అన్నమాట
ఓకే అన్న, నెక్స్ట్ అన్న?
అన్న. ఇవే కాకుండా డైనింగ్ టేబుల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఇది Wooden top plus glass అనేది, వుడెన్ టాప్ పైన గ్లాస్ ఉంటుంది.
okay.
ఇలాంటివి మన దగ్గర 1 2 3 4 5, ఇక్కడైతే ఇప్పుడు 5 మోడల్స్ ఉన్నాయి డిస్ప్లేలో.
ఓకే.
ఈ 5 మోడల్స్లో 4 సీటర్ తీసుకుంటే మార్కెట్లో మినిమం 32,000 ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 24,500లో 4 సీటర్ ఇస్తున్నాను. 6 సీటర్ కావాలంటే 32,500 పడుతుంది అన్న.
ఓకే అన్న.
నెక్స్ట్ వచ్చేసి వుడెన్ టాప్ ప్లస్ గ్లాస్ ఉంటుంది. ఇగోండి ఇట్లా, ఇది 4 సీటర్, ఇగోండి ఇక్కడ 6 సీటర్. 4 సీటర్ తీసుకుంటే 4 seater తీసుకుంటే మార్కెట్లో మినిమం 38,000 39,000 ఉంటుంది.
Same model.
మనం Only 32,000లో 4 సీటర్ ఇస్తున్నాము.
Okay.
6 సీటర్ అయితే 42,000 పడుతుంది అన్న, 10,000 డిఫరెంట్.
Okay.
ఇవే కాకుండా మార్బుల్ డైనింగ్స్ ఇవ్వండి, 6 చైర్స్. ఇది మార్కెట్లో ఇలాంటి క్వాలిటీ తీసుకుంటే మినిమం 50 ప్లస్ ఉంటుంది. మనం ఓన్లీ 40,000లో 6 సీటర్ ఇస్తున్నాము. ఇగోండి, ఇది 6x3 marble కావాలంటే 6 చైర్స్ అంటే ఇది 48,000 ఇది పడుతుంది.
4 చైర్స్ ఒక బెంచ్ వస్తుంది.
6x3 marble. ఇది వచ్చేసి 5x3 marble.
Okay. Okay.
ఇగోండి, ఇలా కాకుండా ఇంకా లగ్జరీ కూడా ఉన్నాయి. 6 సీటర్లో 6x3 marble with luxury chairs. ఇది వచ్చేసి మార్కెట్లో మినిమం 85,000 ఉంటుంది అన్న.
Okay.
మనం ఓన్లీ 70,000లో ఇస్తున్నాం.
ఇదిగోండి, ఇది కూడా ఒకటి ఇంపోర్టెడ్ మోడల్ ఉంది.
చైర్స్ చూసుకోవచ్చు, చాలా లగ్జరీ ఉన్నాయి ఇవి.
ఇదిగోండి, బ్యాక్ సైడ్లో మొత్తం ఇదిగోండి ఇన్లే వర్క్ ఉంటుంది.
అన్న, ఈ బేస్లో కూడా ఇంకా డిజైన్స్ ఉంటాయన్న మన దగ్గర?
ఉంటాయి అన్న బేస్లో కూడా.
ఓకే.
ఇదిగోండి, ఇవే కాకుండా మన ఆనెక్స్ మార్బుల్ డైనింగ్ ఉంది. ఇది 6 సీటర్ ఆనెక్స్ మార్బుల్ వచ్చేసన్న మార్కెట్లో మినిమం 1 lakh plus ఉంటుంది. మనం ఓన్లీ 85,000లో ఇస్తున్నాం పూరా ఆనెక్స్ మార్బుల్ అన్న.
ఓకే.